Shri doctor Rammohan Reddy గారు.
అధ్యక్ష, చాలా సంతోషంగా ఉంది. వికారాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వికారాబాద్ నియోజకవర్గం నుంచి మూడవ శాసనసభ స్పీకర్గా మీకు ఈరోజు అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీతో కలిసి నేను పరిగి నియోజకవర్గ శాసనసభ్యుడిగా, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మనం ఎన్నో పోరాటాలు ఈ యొక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు కూడా మనం చేయడం లోపల భాగస్వామ్యమై ఎన్నో ఉద్యమాలు మన జిల్లాలో చేసినాం. అది జోనల్ వ్యవస్థ జోగులాంబ జోన్లో కలిపితే దానికి వ్యతిరేకంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రద్దు చేసినప్పుడు ఈ విధంగా ఎన్నో ఉద్యమాల్లో మీతో కలిసి పనిచేయడం అనేది ఎప్పుడూ మర్చిపోలేని సంఘటన. తప్పకుండా మీరు ఇంకా భవిష్యత్తు లోపల ఇంకా మంచి పదవులు రావాలని చెప్పి, అదేవిధంగా నేను ఎప్పుడూ మర్చిపోలేని విషయం ఏంటంటే మీ సతీమణి కరోనా సమయంలో మనం చాలా సేవలు అందించినాం. అలాంటి సందర్భంలో తను చనిపోయినప్పుడు కూడా చాలా బాధలో ఉండి, పిల్లలు చిన్నవాళ్ళు ఉండి, ఇంకా అప్పుడప్పుడే వాళ్ళు ఎదుగుతున్న వాళ్ళు, బాబు అయితే స్కూల్ చదువుతున్నాడు, పాప పెళ్ళి అయినా అయింది, పెళ్ళికి వదినమ్మ ఉన్నది, కానీ తర్వాత కొన్ని రోజులకే చనిపోయింది. ఆ బాధ ఎప్పుడు ఆలోచన చేసినా సరే భగవంతుడు ఎవరికి కూడా అట్లాంటి బాధలు కలిగించొద్దని చెప్పి అనిపిస్తుంది. అట్లాంటి బాధల ఉండి కూడా మీకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.